నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా ఆ భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున అష్టాదశ శక్తిపీఠంలోని 11వ క్షత్రిపీఠము గిరిజాదేవి ఆలయం ఒరిస్సాలో ఉందన్నమాట. ఓఢ్యాణే గిరిజాదేవి. ఈ ఆలయ విశేషాల గురించి మనము విందాము. ఓఢ్యాణే గిరిజాదేవి పిత్రచ్ఛన ఫలప్రదా విరజా పరపర్యాయ స్థితా వైతరణీ తటే త్రిశక్తీనాం స్వరూపా చ లోకత్రాణపరాయణ నిత్యం భవతు సా దేవి వరదాకులవర్ధిని. వైతరణీ నదీ తీరంలో ఓఢ్యాన ప్రాంతంలో ఉన్నది గిరిజాదేవి. ఆమెను విరజాదేవి అని కూడా అంటారు. ఈ క్షేత్రంలో చేసిన పితృదేవతల పూజలకి సంపూర్ణ ఫలితాన్ని ఇస్తుంది. ఆమె శక్తిత్రయ.